ఈరోజు మనం tirupatiలో తీర్థకట్ట వీధిలో అయితే మనం ఉన్నాము. సీతారాం వారి ఆధ్వర్యంలో అయితే గణేష్ని ఇక్కడ ప్రతి ఏడాది నిలబెడతారు. ఇక్కడున్న కమిటీ మెంబర్స్తో అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
దాదాపు మేము పద్దెనిమిది సంవత్సరాలుగా పెడుతున్నాం. మా చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఏమి ఆపదలు లేకుండా కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం వినాయకుడి బ్రహ్మోత్సవాల్ని ప్రతి ఏడాది సక్సెస్ఫుల్గా మేము కంటిన్యూ చేస్తూ ఇంత దూరం వస్తున్నాము. రేపు ఇతర ఏదైనా మాకు కల్పిస్తే వినాయకుడు ఇంకా ప్రతి సంవత్సరం వైభవంగా బాగా ఇంకా అభివృద్ధి చెందేలాగా వైభవంగా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వైభవంగా.
మా బాల వినాయక యూత్ తరపు నుంచి నా కోసం కష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
వినోద్ వచ్చాడు. T K street, T K street గురు
దాంతో ఒకరు మా ఫ్రెండ్ అయిన వినోద్, బాల, శివ, సుమను, తులసి, మా అన్న తులసి, ఇంకా చాలామంది వరకు ఉన్నారు. అలాగే మాకు వెన్నంటూ ఉండి మాకు సపోర్ట్ చేసే Lakshmi Srinivasa shopping mall owners Vinod అన్న, సుబ్బు అన్న, ఆన శ్రీనివాస్ అన్న మాకు చాలా తోడ్పడతారు.
Vinod అన్న, సుబ్బు అన్న, శ్రీనివాసులు,
అందులో శ్రీ లక్ష్మీ శ్రీనివాస షాపింగ్ మాల్లో పనిచేసే ప్రతి ఒక్కరు కానీ మాకు ఎంతో కృషి చేస్తూ మాకు ఎంతో సహాయం చేసి మా వెన్నంటూ ఉండి మమ్మల్ని వినాయకుడిని తెచ్చిన తెచ్చినప్పటి నుంచి మేము నిమజ్జనం చేసేంత వరకు మనస్ఫూర్తిగా మాకు సహకరిస్తారు.
సాయి సార్, ఆయన స్ఫూర్తి, నిమ్మ స్ఫూర్తి.
లక్ష్మీ శ్రీనివాస షాపింగ్ మాల్ వారు, కొత్త వీధి షాపింగ్ మాల్ వారు, కొత్త వీధి సంబంధించిన వీధి వాళ్ళు, ఒకటి టీకే స్ట్రీట్ షాపింగ్ మాల్ సంబంధించిన వారు, ప్రతి ఒక్కరు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
టీకే స్ట్రీట్
ప్రతి సంవత్సరం మన లడ్డు వేలం పాట అన్నదానం అయిన వెంటనే చేస్తాం. మన ప్రతి సంవత్సరం లడ్డు వేలం పాట పాడేది కూడా శ్రీ లక్ష్మీ శ్రీనివాస వినోద్ అన్న గారు లడ్డు వేలం పాట ఎత్తారు. ఈ సంవత్సరం కూడా ఇంకా అధికంగా లడ్డు వేలం పాట పాడి ఎత్తుతారనే ఆశతో మేము ఉన్నాము. ఐదు బుధవారం అనగా మేము నిమజ్జనానికి తీసుకుని వెళ్తాం మన గణపతి అన్నయ్యని.
ఇక్కడైతే స్వామివారు అయితే చూస్తున్నారు కదా, శేషవాహనం పైన అయితే ఉన్నారు. స్వామివారిని ఎక్కడి నుంచి తెచ్చారు ఏమన్నా తెలుసా అన్న మీకు? స్వామివారిని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారన్నా?
స్వామి చెప్పు స్వామి.
నాయుడుపేట నుంచి ఎత్తుకుని తీసుకో
నాయుడుపేట నుంచి తెచ్చారా?
Every year different different.
డిఫరెంట్గా అంటే డిఫరెంట్ అంటే ఎవ్రీ ఇయర్ డిఫరెంట్గా చేయాలని చూస్తాము. కానీ వినాయకుడు వినాయకుడిలాగే ఉండాలని చూస్తాం. కానీ బాహుబలి లాగా త్రిబులార్లో లాగా స్టైల్ స్టైల్గా పెట్టాలని కాదు. వినాయకుడు అంటే వినాయకుడిలాగే ఉండాలి అని మా ఉద్దేశంతో మేము ప్రతిసారి వినాయకుడు వినాయకుడిలాగే చూస్తాము, వినాయకుడిలాగే.